ఓం శ్రీ సాయిరాం. మనం శ్రీ రమణ మహర్షి గారి కథామృతంలో ఉన్నాం. మహర్షి గారు గణపతి కావ్యకంఠ గణపతి మునికి మంత్రం ఎక్కడైతే జనిస్తుందో దాని మీద దృష్టి పెట్టు, సత్యం నీకు సులభంగా అవగతమవుతుంది అని చెప్పారు. అత్యద్భుతమైన సాధన చెప్పారు. మంత్రం ఎక్కడ పుట్టిందో అంటే మాట ఎక్కడ పుట్టిందో అని అర్థం, శబ్దం ఎక్కడ పుట్టిందో అని అర్థం, ఓంకారం ఎక్కడ పుట్టిందో అర్థం. అంతేగాని మంత్రాలు జపిస్తూ, స్తోత్రాలు చదువుతూ, పారాయణాలు చేస్తూ ఎంతకాలం పోయినా కానీ గమ్యం చేరే అవకాశం లేదు. చివరి సాధన ఏమిటి? ఆ మంత్రం ఎక్కడ పుట్టింది, ఆ శబ్దం ఎక్కడ పుట్టింది, ఆ నామం ఎక్కడ పుట్టింది, ధ్యానం ఎవరు చేస్తున్నారు? ధ్యానం ధ్యానం అంటారు కదా, ధ్యానం చేయడం కాదు, ధ్యానం ఎవరు చేస్తున్నారో వారి మీద దృష్టి పెట్టు, అప్పుడు సులభంగా ఆత్మస్వరూపంగా మారిపోతావు. ఇవి కావ్యకంఠ గణపతికి అర్థమైపోయింది స్వామి చెప్పినప్పుడు. ఆయనకు అర్హత ఉంది, దాన్ని అర్థం చేసుకున్న సామర్థ్యం ఉంది. అందరికీ అర్థం కాకపోవచ్చు, కొంత ప్రయత్నం చేయాలి, కొంత విచారణ చేయాలి, కొంత సాధన చేయాలి. ఇంకా చెప్తున్నాడు మహర్షి గారి గొప్పతనాన్ని. 1922 మే 19న తల్లి అలగమ్మ అవసాన సమయంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి ఆమె హృదయం పైన, శిరస్సు పైన తన హస్తాలను ఉంచి జగదాశ్చర్యకరంగా శక్తిపాతం చేసి ఆమెకు మోక్షాన్ని అనుగ్రహించారు. స్వామివారు ఇల్లు వదిలిపెట్టి అరుణాచలం వచ్చేసారు. ఇక అక్కడే శాశ్వతంగా ఉండిపోయారు. చాలాసార్లు వాళ్ళ అమ్మగారు వెళ్ళి ఇంటికి రమ్మని ప్రాధేయపడినా ఆయన రాలేదు. అన్ని బంధాలు తెంచేసుకున్నారు. ఎన్నో జన్మల సాధనల వల్ల ఆయనకి తల్లిదండ్రుల మీద, సోదరుల మీద, లౌకిక విషయాల మీద, ప్రపంచ సుఖాల మీద తీవ్రమైన విరక్తి పుట్టింది, తెంచేసుకున్నాడు. సచ్చరిత్రలో కూడా 16వ అధ్యాయంలో అదే చెప్తారు. తీవ్రమైన వైరాగ్యం, ప్రాపంచిక విషయాల మీద రోత అంటాడు ఒక రకంగా. ప్రాపంచిక విషయాల మీద, ప్రాపంచిక సుఖాల మీద ఎవరికైతే విసుగు పుట్టిందో, చీ అనిపించిందో అతను నిజమైన ఆధ్యాత్మికానికి, భక్తికి అర్హుడవుతాడు. అలాంటి స్థితి ఆయనకు లభించింది. అందుకని సులభంగా తెంచుకున్నాడు, అరుణాచలం వెళ్ళిపోయాడు. తర్వాత తల్లి చాలాసార్లు వచ్చింది, రమ్మని బతిమలాడింది, వెళ్ళలేదు. చివరికి ఆమె వెళ్ళి అక్కడే ఉండిపోయింది. తర్వాత ఆమె శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు తన కన్నతల్లి కాబట్టి, మాతృమూర్తి కాబట్టి, ఆమె రుణం తీర్చుకోవడానికి తాను సంసారంలో లేను కాబట్టి, ఆమెకు ఎటువంటి సేవలు చేయలేదు కాబట్టి, తాను పొందినటువంటి ఆ దివ్యమైనటువంటి ఆత్మజ్ఞానం వల్ల, ఆత్మశక్తి వల్ల ఆ తల్లికి మోక్షాన్ని ప్రసాదించేశారు, శక్తిపాతం చేసి. అది కదా సాధించవలసింది ఆధ్యాత్మికంలో, అటువంటి శక్తి కదా సాధించవలసింది ఆధ్యాత్మికంలో. ఊరికే ఉన్నామంటే ఉన్నామన్నట్టుగా పారాయణలు చేస్తూ, భజనలు చేస్తూ, సంకీర్తన చేస్తూ, ఊరేగింపులు చేస్తూ, పలకి ఉత్సవాలు చేస్తూ తీర్థక్షేత్ర యాత్రలు చేస్తూ, ఇవన్నీ తప్పని కాదు, ఇవన్నీ అన్నా చేయి. కానీ నిన్ను నువ్వు తెలుసుకున్నావా? నువ్వెవరో తెలుసుకున్నావా? ఆత్మజ్ఞానం పొందగలిగావా? ఆత్మసాక్షాత్కారం పొందగలిగావా? ఆత్మానుభూతిని పొందగలిగావా? ఆత్మశక్తిని సాధించావా? అది అల్టిమేట్, అది చివరి గోల్ అది. ఇవన్నీ కూడా దాన్ని సాధించడానికి నువ్వు చేస్తే తప్పులేదు. కానీ దాన్ని లక్ష్యంగా పెట్టుకోకుండా కేవలం ఇవి మాత్రమే చేసుకుంటూ ఉంటే కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి భారతీయులు అందరూ ఇవే చేసుకుంటూ వచ్చారు. వాళ్ళలో 100కి 99.9 వరకు సంసారంలోనే ఉన్నారు. మళ్ళీ అనేక వందల వేల జన్మలు ఎత్తారు, ఎత్తుతూనే ఉన్నారు. ఆ లక్ష్యం పెట్టుకోకుండా ఉన్నవాళ్ళు అలాగే ఉండిపోయారు. మళ్ళీ జన్మిస్తారు, మళ్ళీ కొద్దిగా భక్తి వస్తుంది, మళ్ళీ పూజలు చేస్తారు, మళ్ళీ వ్రతాలు చేస్తారు, మళ్ళీ తీర్థయాత్రలు చేస్తారు, మళ్ళీ సంసారంలోనే ఉంటారు, మళ్ళీ కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కష్టాలు పడతారు, అవమానాలు పొందుతారు, ఈర్ష్య, ద్వేషాలు, అసూయలు, సంపాదన ఖర్చులు ఈ ఇందులోనే ఉంటారు. వీటితో పాటు భక్తి, ఊరేగింపులు, ఉత్సవాలన్నీ. మనశ్శాంతి ఎక్కడా? నిశ్చలత్వం ఎక్కడా? ఆ నిశ్చలత్వం, ఆ మనశ్శాంతి జ్ఞానం వల్ల వస్తుంది. జ్ఞానం ద్వారా వచ్చే వైరాగ్యం వల్ల వస్తుంది. రమణ మహర్షి గారికి వైరాగ్యం వచ్చింది, బాబా గారికి వైరాగ్యం వచ్చింది, రామకృష్ణ పరమహంస గారికి వైరాగ్యం వచ్చింది, స్వామి వివేకానందకు వైరాగ్యం వచ్చింది, యోగి వేమనకు వైరాగ్యం వచ్చింది. వైరాగ్యం వచ్చిన వాళ్ళకు మాత్రమే నిశ్చలత. కాబట్టి స్వామివారు ఆత్మశక్తిని సంపాదించారు. ఆ ఆత్మశక్తితో తన తల్లికి మోక్షాన్ని ప్రసాదించారు. ఇంతటి బ్రహ్మాండమైన శక్తిపాతాన్ని ఏ మహాగురువు చేయలేదంటే అతిశయోక్తి కాదు. శ్రీ రమణుని శక్తికి పతాక. ఇటువంటి శక్తిపాతం చేసి చనిపోయిన వ్యక్తికి మోక్షాన్ని ప్రసాదించిన వాళ్ళు ఇంతవరకు ఎక్కడా లేరు అని చెప్తున్నారు. నిజమే, చనిపోయిన యొక్క జీవి యొక్క సంస్కారాలు ఇంకా నేను చదివిన దాంట్లో అయితే అమ్మ ఇంకా చాలా జన్మలు ఎత్తవలసి ఉందంట. ఆ అన్ని జన్మల్లో అనుభవించాల్సినటువంటి కర్మలన్నింటినీ కూడా ఆయన అమ్మకు శక్తిపాతం చేస్తూ ఆ కర్మలన్నింటినీ సూక్ష్మంగా అనేక జన్మలు ఆత్మని మళ్ళీ జన్మించేలా చేస్తూ, కర్మలు అనుభవించేలా చేస్తూ సూక్ష్మంగా సూక్ష్మంగా ఆత్మకు ఎన్ని జన్మలు ఎత్తాలని రాసి పెట్టుంటే అన్ని జన్మలు ఎత్తిపించి కర్మలు అనుభవింపచేసి ఈ జన్మలోనే ఆ శక్తిపాతంతో అన్ని జన్మల కర్మలు అనుభవించేసేసి మోక్షాన్ని వచ్చేలా చేశాడు. ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఆ తర్వాత మళ్ళీ రమణ మహర్షి ఎప్పుడు ఇటువంటి మహత్తులు చేయలేదు, ఇటువంటి అవి చేయలేదు ఆయన. ఎవరైనా వచ్చి స్వామి మీరు ఇంత గొప్పవాళ్ళు అని అంటే నాకేం తెలియదు అనేవారు. మీ వల్ల మాకు ఈ విధమైన అనుభవం కలిగింది అంటే నాకు తెలియదు అనేవాళ్ళు. ఎప్పుడు ఏ మహత్తుని ఏ గొప్పతనాన్ని మీద వేసుకోలేదు ఆయన.
ఇంతటి బ్రహ్మాండమైన శక్తిపాతాన్ని ఏ మహాగురువు చేయలేదంటే అతిశయోక్తి కాదు. ఇది శ్రీ రమణుని శక్తికి శ్రీ పతాక. ఇవన్నీ అంతర్ముఖం వల్ల వస్తాయి, ఏకాంతం వల్ల వస్తాయి, ఇంద్రియాలను జయించడం వల్ల వస్తుంది, మనోనిగ్రహం వల్ల వస్తుంది, మనోనాశనం వల్ల వస్తుంది. ఇదంతా అంతర్ముఖ సాధన వల్ల వస్తుంది, మనను మనం జయించుకోవడం వల్ల వస్తుంది. బయట తిరగడం వల్ల రాదు, బయట చేసే వాటి వల్ల రాదు. అమ్మవారిది లలితామాత శ్లోకం స్తోత్రంలో కూడా ఏదో ఉందంటారు, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ దుర్లభ. అంతర్ముఖలోనే దొరుకుతుంది అని అన్ని శాస్త్రాలు చెప్పే అందరు గురువులు చెప్పారు. కానీ మనం ఆ ప్రయాణం చేయం, అంత బయట ప్రయాణమే. 80 వచ్చినా 90 వచ్చినా యాత్రలు చేయడమే. యాత్రల ద్వారా మాత్రమే మనం అంతో ఇంతో కొంత శాంతిని పొందుతున్నాం. అదే ఇంకా అల్టిమేట్. లోపలికి వెళ్ళడం రావట్లేదు, కూర్చోవడం రావట్లేదు. మనసుకున్న బలహీనత తిరగడం వస్తే తిరగడానికి అలవాటు పడుతుంది, నేను కూర్చోనియదు. కానీ నువ్వు దాన్ని బలవంతంగా కూర్చోపెట్టాలి, లోపలికి పంపించాలి, దాని రూటు మార్చాలి. సంకల్ప బలంతో మహాత్ములు చూపించిన మార్గంలో, మహాత్ములు చెప్పిన మార్గంలో 16, 17 అధ్యాయంలో బాబా చెప్పాడు ఆత్మసాక్షాత్కారానికి ఏం చేయాలి. అన్నీ అంతర్ముఖమే, అంతా వైరాగ్యమే, అన్నీ విడిచేయాలి, బయట ప్రపంచం మొత్తాన్ని వదిలేయాలి. అయినా కానీ మనం అవి పట్టించుకోం. ఆ ఉన్నతమైన దాన్ని పొందాలని లక్ష్యం చేసుకోం. సరే, మనకి ఇంకా చాలా జన్మలు ఎత్తాలని ఉందేమో, ఈ బాధలు పడాలని ఉందేమో, ఈ బాధల్లోనే ఆనందం ఉందేమో. సరే, తల్లి దేహాన్ని కొండపాదంలో భక్తులు సమాధి చేశారు. ఆ సమాధి నేడు శ్రీ రమణాశ్రమంగా వర్తిల్లుతుంది. ఆమె దేహాన్ని ఇప్పుడున్న రమణాశ్రమం ఉన్న ప్రాంతంలో సమాధి చేశారు. తర్వాత దాన్ని రమణాశ్రయంగా మార్చారు. బహుశా స్వామివారి సమాధి చెందని కూడా అక్కడే సమాధి చేసి ఉంటారు. శ్రీ రమణుని కీర్తి దశ దిశలా పరిమళించింది. దేశ దేశాలను ప్రజలు శ్రీ రమణుని పాదాలను ఆశ్రయించారు. అవును, అనేక దేశాల నుంచి ఆధ్యాత్మిక జిజ్ఞాసపరులు, సత్యాన్ని తెలుసుకోవాలనుకున్న సాధకులు రమణ మహర్షి గారిని ఎత్తుక్కుంటూ వచ్చారు. ఆయన అతి సులభంగా మార్గం చూపిస్తున్నారు అని చెప్పి పరిగెత్తుకొని వచ్చారు. అందుకని రమణ మహర్షి గారిని మౌన ప్రబోధకుడు అని, దక్షిణామూర్తి స్వరూపమని, షణ్ముఖుని అవతారమని కూడా చెప్తారు. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి.
శ్రీరమణుడు 1950 ఏప్రిల్ 14న 2 సంవత్సరాల నుండి బాధిస్తున్న రాచపుండు వల్ల దేహాన్ని వదిలివేశారు. ఆ సమయంలో ఆకాశాన్ని గొప్ప తేజస్సు కాంతులను చిమ్ముతూ ఈశాన్య దిక్కులో అంతర్లీనమైంది. 1950లో ఆయన సమాధి చెందారు. రాచకురుపు ద్వారా. రాచకురుపు శరీరానికి వచ్చింది, ఆయన లెక్క చేయలే. ఆ రాచకురుపు అనేది శరీరానికి వచ్చింది. ఆయన అసలు శరీరం నుంచి ఎప్పుడూ వేరుపడిపోయాడు. శరీరంలో ఉంటూనే శరీరం నుంచి వేరుపడి ఆత్మగా ఉన్నాడు. శరీరాన్ని ఒక చొక్కలా ధరిస్తూ సంచరించాడు. కాబట్టి ఆ రాచకురుపు ఆయన ఏం చేయలే. చాలా అద్భుతమైన సాధన, అనంతమైన సాధన, అన్నితర సాధ్యమైన సాధన. దాన్ని గోలుగా పెట్టుకోవాలి, దాన్ని సాధించాలని పెట్టుకోవాలి. అప్పుడు చాలా ఆధ్యాత్మిక ఉన్నతి సాధించే అవకాశం ఉంటుంది. ఓం శ్రీ సాయిరామ్.